Back to Uppadachinnodu YouTube channel. ఈ రోజు వాళ్ళ నేనైతే మా ఉప్పాడ బోట్లో ఎవరు కూడా వేటకెళ్ళట్లేదు, కూరకు చేపలు లేక నేను వాళ్ళ అయితే జల్లగా వచ్చాము. ఇప్పుడు ఈ గుల్లలు బదలగొట్టి ఇప్పుడైతే చేపలనే కాస్తాము, జల్లలు అయితే కాస్తాము. జల్లలు కాడు సోరింగ్లు కానీ మార్చేపలు కానీ లాగుతాయి. ఏమి లాగితే చూపిద్దాం. వీడియో అయితే చివరకు చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూస్తాను కోరుకుంటూ మీ ఉప్పాడ చిన్నోడు. ఇప్పుడు ఈ గుల్లలు అయితే బదలకొడతామండి. ఏ విధంగా బదలకొట్టి ఇందులో మేత ఏ విధంగా తీస్తాం చూపిస్తాం. మీకైతే మాత్రం ఏ రకమైన బదలకొడదామా?
పగలగొడదాం.
గుల్ల కొడుతుంటే నేనైతే అందులో మేత తీస్తాను. ఇప్పుడు వామనుడు కొడుతున్నాడు, కొట్టు మరో. ఇదిగో వామనుడు కొట్టాడు కదండి. ఇదిగో ఇందులో ఉన్న మీట్ ఇది, మేత ఇది, ఇదేమో పీత, దాని వెనకాల ఇది మన పీత వెళ్దాం అనుకోండి, దాని ఏదో కొంచెం తోకో ఏకో. ఇప్పుడు ఇది ఇందులో పడేస్తున్నాను. ఇవన్నీ బదలగొట్టుని గ్లాసు పడేసుకుంటామండి. మేమైతే గ్లాసు సైజ్ మట్టికి బదలగొట్టుకుని వెళ్ళి గేలం కాస్తాం. ఇలాగే నేను తీస్తాను. ఇది మనం కొట్టు చూసారు కదండి. రట్టది. రామ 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 రామ. రాదరిది. ఈ మసి చింపేసి దీనిలో అయితే ఇది వచ్చి గట్టి పడేసుకుంది లోపల వదలట్టు. ఇదిగో ఈ చివరి వదలట్టు ఇది వస్తుంది. ఇప్పుడైతే ఎదుర కష్టపడి తీసాను దీన్ని అయితే మాత్రం. కుమార్ కూడా బదలగొట్టేస్తున్నాడు. అయితే వాళ్ళ మటుకు బదలగొట్టేయండి. చూడండి ఇదిగో పీతలు ఇవి చూసారా, ఇప్పుడు ఇది మదులుతున్నాయి ఇవి. ఇందులో ఈ పీత చివరి తీసి ఈ పీతని పారేసిన సరే అవి మళ్ళీ బతికేస్తాయి. అయితే మాత్రం ఇంకో వేరే గుల్ల దూరేసి దాని యొక్క మేత అనేది పెంచుకుంటాయి. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా తీసేసి చేస్తామండి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు తీస్తున్నాం. వాళ్ళ మటుకు కొడుతున్నాడు గుల్లలు అయితే మాత్రం. పక్కన తాతగారు అయితే మమ్మల్ని కొంచెం విచిత్రంగా చూస్తున్నారు, ఏం చేస్తున్నారని ఇదైతే మాత్రం. చూసారు కదా. ఇప్పుడు ఈ గుల్లలతో మాత్రం చేపలు పెట్టేస్తాం. ఎన్ని చేపలు పడతాయో చూద్దాం. దగ్గర చూసారా, వామ్మో ఎలా మదులుతున్నాయి బాబు ఇవి. చూడండి ఇవి ఏ విధంగా మదులుతున్నాయో. వామడు కొడే సెట్ చేస్తున్నాడు, నేను తీయలేకపోతున్నాను. నాకు కొంచెం తీస్తుంటే భయంగా ఉన్నాయి.
పోతున్నా పోతున్నా.
ఇంకో చూడు పోతున్నాయి ఇవి. అమ్మో అన్నీ ఒకసారి చేతిలో పెట్టేసుకున్నాను. ఓ కొట్టికిరా బాబు, జాయి కొట్టరా, తీయలేకపోతున్నాయి ఏమో. చూడండి ఇవన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో.
చూసారు కదా, ఇలా కొట్టాలి.
బాగా ఉంటే బాగుంది అర్నా అంటే చూసి కొట్టుకోవాలి లైట్గా.
బాగు.
ఎలా పడితే అలా కొడితే బాగోదండి. చూసి కొట్టుకోవాలి గొల్ల కొట్టేటప్పుడు. ఏంటంటే ఒకవేళ గట్టి కొట్టేస్తే చేప పీత నలిపోద్ది, గేలం కానీ కూడా బాగోదంట. కుమార జాయ కొట్టేది గొల్ల చూసి కొట్టుకోవాలి. గొల్ల చూసి కొట్టాలంట అర్ర అయితే మాత్రం. ఓ కొడేస్తున్నాడు, నా చేతి నిండిపోయింది, కింద కింద పడిచేస్తున్నాడు. నేనైతే స్లోగా చేస్తున్నాను, ఇవేమో కింద చేస్తున్నాను, చేతిలో పెట్టుతాయి మాత్రం. ఇంకా చూడండి ఇవి పారేస్తున్న పీత మాత్రం వెళ్తుందండి. తమ్ముడు దగ్గర చూపించు. ఇంకో నేను పారేసిన సరే పీతలు చూసారు ఏమైనా మెసుతున్నాయో. ఇవి మళ్ళీ బతికేస్తాయండి ఇవైతే మాత్రం. ఈ పీతలు అయితే మాత్రం చనిపోవాలి. మరి వేరే గొల్ల దూరేసి మళ్ళీ దానికి ప్రాణం పోసేసుకుని దాని మీట్ని అయితే వెనకాల బ్యాక్ సైడ్ మీట్ ఉంది కానీ ఆ మీట్ని అయితే మళ్ళీ పెంచుకుంటాయి ఇవైతే మాత్రం. వాళ్ళ మాట కొడేస్తున్నాడు. పక్కనే గొల్ల, ఇవన్నీ గొల్లలు ఉన్నాయి నీట్ అంచనా అయితే మాత్రం. సో తమ్ముడు నీట్ అంచనా చూస్తున్నాను తమ్ముడు, నీట్ అంచనా గొల్లలు ఇవన్నీ కూడా ఇదిగోండి.
ఇవన్నీ కూడా గొల్లలండి. ఇప్పుడు ఈ గొల్ల తీసి మా వాడు కొడుతున్నాడు. కుమారం చూపించరే, కుమారం అయితే కొడేస్తున్నాడు చూడండి. అలా నించున్నాడు, అలా కూర్చొని అలా తీసేసి పక్కన కొడేస్తున్నాడు. వాడికైతే బాగా అలవాటు అండి. కొంచెం నాకన్నా ముందే ఇటువంటి గేలగా బాగా వచ్చేవాడు. మా వాడు బాగా అలవాటు. పక్కన తాతయ్య గారు మాత్రం మమ్మల్ని కొంచెం విచిత్రంగా చూస్తున్నాడు. టైం అయిపోతుంది బేబీ కాయను మనం ఉండాలంటున్నాడు. చూద్దాం, తాతయ్య గారు హుషారుగా ఉన్నారు. హుషారుగా ఉన్నట్టు చేపలు కూడా పడతాయో తెలియదు మనకు. చూద్దాం ఎన్ని చేపలు పడతాయి ఏం పడతాయి చూద్దాం. యూట్యూబ్ వీడియో కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. కాకపోతే ఫుల్ వీడియో ఎవరు కూడా చూడట్లేదు, తక్కువగా చూస్తున్నారు. దయచేసి వీడియో చూసిన ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. కొడుతున్నాడు వాళ్ళ మటుకు గొల్ల ఏడుతున్నాడు చూడండి. గొల్లలు తీస్తున్నాడు నీటంచుని. వాడు ఇంకా చాలా వంట చేపలు చాలా ఎక్కువ లాగుతాయని చెప్తున్నాడు. మరి గొల్లలు చూపించు ఫ్యామిలీ మన వాళ్ళకి, మనం గొల్ల చూపించు ఏ విధంగా ఏ గొల్ల ఏరు చూసారా. సముద్ర గొల్ల వేరండి, ఏట్ల గొల్ల వేరు ఉంటాయి. సముద్ర గొల్ల అయితే వైట్గా ఉంటాయి, ఇవైతే బ్లాక్గా ఉంటాయి. కొంచెం ఇవి బాళ్ళలో ఉంటాయి కదా, కొంచెం నల్లగా ఉంటాయి. సముద్ర గొల్ల మాత్రం వేరే లెవెల్లో ఉంటాయి. అవి కూడా కొంతమంది తింటారు. కానీ సముద్ర గొల్ల అనేది ఇలా ఉంటుంది కానీ వేరే లెవెల్లో కొన్ని మేత ఉంటుందండి, గట్టిగా ఉంటాయి. నీటిలో కూడా కొన్ని కొన్ని ప్లేస్లో రాయలు ఉంటాయి. అయితే మాత్రం మాసం ఉన్నాయి. ఇవి మా కుమారు మాత్రం ఒక తెలుసు. కుమారు సరిపోతుంది కదా కుమారు, కాదు గాలంలో సరిపోతుంది కుమారు.
కొట్టి అవి కొట్టిని.
చూడండి ఇక్కడ ఇప్పుడు దాకా ఇన్ని దాకా తీసాము. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ అయ్యాయి నాకు తెలుసు. ఒక 50 గొల్ల 60 గొల్ల కొట్టుంటాడు. చూద్దాం ఇంకా కొడదాం అంటాడు కుమారు కూడా. అయితే చేపలు అయితే మళ్ళీ రావలేం కదా అంటే అంటున్నాడు. ఏ కుమారు? ఓకే. ఇప్పుడు చెయ్యి అయిపోతున్నాం. చెయ్యి కొంచెం స్మెల్ వస్తున్నాయి, కొంచెం స్మెల్ వస్తుంది. మొత్తంగా గొల్ల ఇన్ని కొట్టేసుకున్నామండి. ఇప్పుడు గేలం కాడికి వెళ్తున్నాము. నేను మా వాల్మార్ట్ కూడా మా బ్రో అయితే వచ్చాడు. మా బ్రో అయితే వీడియో తీస్తున్నాడు. మా బ్రో కూడా చూపిస్తున్నాడు కొన్ని కొన్ని ప్లేస్లో గేలం కాసిన ప్లేస్ అయితే మాత్రం. ఇప్పుడైతే వీడియో తీసి మనోడు తీస్తున్నాడు. వాల్మార్ట్ నేను గొల్ల కొట్టినప్పుడు ఇప్పుడు గేలం కాడికి వెళ్దాం. వచ్చాను, చలో. ఇప్పుడైతే బోట్ దగ్గరికి వస్తామండి. ఇప్పుడు బోట్లు ఎక్కుతాము. ఇప్పుడైతే బోట్లు ఎక్కేసి మన బోట్లో కెమ్ములు ఉన్నాయి. ఇప్పుడు బోట్లో కెమ్ములు తీసుకుందాం. వచ్చేయండి.
ఏంటి?
మా ఊరికి ఏదో తోకప్పు వచ్చిందండి. ఇటువంటి బోట్లు అయితే ఎప్పుడు రాలేదు తోకప్పు అనేవి. ఇవి వాళ్ళ దగ్గర వాటర్ పట్టుకెళ్ళి ఎవరైనా వస్తే షిఫ్ట్ చేసుకుంటారంటే వెళ్ళి దానికి సారేసి దానికి హెల్పింగ్ చేస్తుంటారు. ఏమైనా రిపేరింగ్ వచ్చినా సరే, ఎవరైనా టూరిస్ట్ వారు వచ్చి షిప్లోకి వెళ్దామన్నా సరే ఇటువంటి బోటు మీద వచ్చి తీసుకెళ్తుంటారు. చూడకు కవర్ చెప్పు తమ్ముడు మొత్తం.
ఇది రీసెంట్గా అయితే రిపేరింగ్ కోసం వచ్చిందండి. రిపేరింగ్ కోసం అయితే వచ్చింది. అలాగే పెయింటింగ్ కొట్టారు. ఇది అయితే మాత్రం ఇదంతా గ్రీన్ పెయింట్ కొట్టారు. ఇప్పుడు రీసెంట్గా కొట్టి మనకు తెలిసి ఒక 4-5 రోజులు అవుతుందండి పెయింటింగ్. మరో వాడు చూడండి డ్రైవింగ్ చేస్తున్నాడు. సరే వచ్చండి, మన వీడియోలో వెళ్ళిపోతాం. ఇంకా గేలం కాసిన దగ్గర టైం అయిపోతుంది.
కెమ్ములు అయితే ఉప్పర్ చిన్న బోట్లో ఉన్నాయి చూడండి.
ఏరే కుమార్ తీస్తున్నావా? ఇదిగోండి. ఇంకండి మన గేలాలు అయితే మనం తీసేసాం. ఇప్పుడు డొక్కులో పడి చేసుకుని బోర్డు మీద కాస్తాం. డోర్ వేసుకు మనం. సరే రండి. గేలంకి అరడేస్తున్నాయండి. నేనైతే గేలాలు ఉప్పుతున్నాను ఇక్కడ డబ్బాకి. చూడండి ఏ విధంగా పెడుతున్నాం. మరి మన ఫాలోవర్స్ చూపించమని అర్ర ఇంకో ఏ విధంగా కొడుతున్నాము. ఇప్పుడైతే నేను కూడా కొడతాను, చూపిస్తాను చూడండి. ఇదిగో వాల్మర్స్ ఏదో కడుతున్నా సేమ్ అదే విధంగా కట్టుకోండి. ఇదిగోండి నేనైతే కొడుతున్నాను. ఒక్కొక్క తాడుకైతే 2 స్కెమ్లు అండి. ఇలా ఇలా కూర్చేస్తే సరిపోద్ది. ఒకటి పెట్టేస్తాను, ఇంకొకటి ఉంది. ఇదిగోండి మా ఏటగాళ్ళందరికీ ఇది అలవాటు అనుకోండి. బయట వాళ్ళు ఎవరైనా సరదాగా గేలం కాయడానికి వస్తే మాత్రం ఇటువంటి గొల్ల కొట్టుకొని ఈ విధంగా పెద్దగా కష్టపడడం అవసరం లేదు అర్లకైతే మాత్రం. ఇప్పుడైతే ఇద్దరు ఒకేసారి వేద్దాం కుమార్, ఒకసారి ఉంటా, ఇద్దరు ఒకేసారి వేద్దాం. ఇప్పుడైతే ఇద్దరు గేలాలు అయితే వేసామండి. చూద్దాం మొదటిసారి చేప ఎవరు అవుతారో. ఇద్దరికి పోటీ. ఇప్పుడైతే మాత్రం నీరైతే ఇంకా పారుతుందండి, అంటే నీరు లాగుతుంది, దానివల్ల చేప చేకొడుతుంది. చేప అయితే చేకొడుతుందండి. చూద్దాం చేపలు ఎలా తీయో. చేప చేకొడుతున్నాయి. చేప లాగింది అనుకుంటాను. చేప లాగిందండి. మొదటి చేప అయితే మనకే లాగింది. వాల్మార్ట్ అయితే ఓడిపోయాడండి. మొదటి చేప అయితే మనకే లాగింది. చూద్దాం మరి చూద్దాం చేప తిరిగి. మనకైతే మాత్రం జల్ల చేప అయితే లాగిందండి. జల్ల ఇది ఇంగ్లీష్లో క్యాట్ ఫిష్ అని పిలుస్తారు. ఇప్పుడు జల్ల చేపలు ఏంది మొదటిసారిగా నేను లాగేసాను. వాల్మార్ట్ ఛాలెంజ్ అయితే ఓడిపోయాడు. చూద్దాం ఇంకా ఎన్ని చేపలు అవుతాయో. దానికి తీద్దాం. ఇప్పుడైతే చాలా మందికి బయట వాళ్ళు గేలంకి వచ్చినప్పుడు ఇటువంటి జల్ల లాగినప్పుడు అంటే తెలియదండి ఎలా తీయాలో. దీన్ని చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. గుచ్చుకుందనుకో ఒక 2-3 గంటలు సెలుపు అనేది ఆగదు. కొంచెం జాగ్రత్త తీయాలి. చూసారా మొత్తంగా అయితే మన చేప లాగింది. ఇప్పుడైతే డొక్కలో పడేసుకుంటున్నాం. ఇందులో నీళ్ళు వేసుకోవాలి. మన చేప అయితే మొదటి చేప Uppadachinnodu లాగాడండి. వామటాడు అయితే ఓడిపోయాడండి.
అవుతుంది చూద్దాం ఏ చేప అన్నది. ఉప్పారు చిన్న మీద పెద్దదైతే అయింది మనకి, చూసారు కదా.
నా మీద పెద్ద అయితే కాదండి, సేమ్ నా ఎంత ఉంది, సేమ్ అది కూడా క్యాట్ ఫిష్ అయింది. నాకన్నా పెద్ద అని చెప్తున్నాడు, మా మాట నమ్మకండి అడిగి.
బెగిటెట్రానే.
చేస్తానండి. ఇందాక కెమెరా వీడియో తీసుకో మనోడే సిద్ధు, రే సిద్ధు చూడంట. మా వామట కూడా చూడండి ఎక్కడున్నాడో మీకు చూపిస్తాను. ఓ అడుగండి రే వామట రే సేతు అడుగోండి అక్కడున్నాడు, అడిగండి. ఆడు చూడండి అంత దూరం పోయాడు. ఇక్కడ చేపలు ఆగట్టు అంత దూరం వెళ్ళిపోయి చేస్తున్నాడు అయితే మాత్రం. ఇక్కడ మా సిద్ధు బ్రో అయితే మళ్ళీ గేలం విసిరాడు. మా సిద్ధు బ్రోకి అయితే ఆ పక్క కొన్ని చేపలు పడ్డాయండి, చూపిస్తాను చూడండి మీకు. మా సిద్ధు బ్రో ఆయన, మా సిద్ధు బ్రో ఓ పక్క పట్టుకున్నాడు. ఇంకండి క్యాట్ ఫిష్ అయింది అడిగిని కొంచెం. ఇది క్యాట్ ఫిష్ కానీ దీన్ని ఎర్రజలం పిలుస్తారండి. ఇవి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మా వాళ్ళకి చాలా బాగా ఇష్టం ఇది టేస్ట్ అయితే మాత్రం. ఇవి చూడడానికి కొంచెం ఇంగిల్ షేప్లో ఉంటుంది చూడండి. చూసారా ఏ విధంగా ఉందో చేప అయితే మాత్రం. ఇంకా ప్యాంతో ఉంది. దీని అయితే మన డొక్కులో పడిద్దాము. మన డొక్కులో కూడా రెండు చేపలు ఉన్నాయి. వామని కూడా చేప, నేనో చేపలు అయ్యాం కదండి. ఇవి అయితే రెండు చేపలు. ఇవి పట్టుకుంటున్నాను ఇప్పుడు. దొరకట్టు చేతికి తేడా వచ్చినాక మళ్ళీ ఇంకా అంతేనా సంగతులు. 2-3 గంటలు నేను హాస్పిటల్లోనే ఇంకా అయిపోయింది. పట్టేసుకున్నా రెండును. ఇప్పుడు మన డొక్కులో పడేద్దాం. మన డొక్కులో వాటర్ వేసి పెట్టామండి ఆల్రెడీ. మన డొక్కులో ఆల్రెడీ రెండు చేపలు అయితే ఇస్తున్నాయి. ఈ రెండు చేపలతో ఈ రెండు చేపలు యాడ్ చేద్దాం. నాలుగు కూడా చాలా బాగా ఇస్తున్నాయి. మనం యాడ్ చేద్దాం. ఇంకెన్ని చేపలు అయితే చూద్దాం. వామటి కొడుకు అయితే పెద్ద చేపలు అయిందండి. ఆ పక్క అయితే మాత్రం తెస్తున్నాడు. ఆడి దగ్గర వస్తున్నారు, చెప్తాను మీకు ఏ చేపలు అయింది అనేది. ఇస్తున్నాయి. మా సిద్ధు బ్రో అయితే అక్కడ కెమ్ములు కాస్తున్నాడు. ఏం బ్రో ఏమైనా చేపలు అయింది బ్రో? అయిందా? సిద్ధు బ్రో మళ్ళీ చేపలు అవుతుందండి. మా మీద ఈడే బాగా అవుతున్నాడు. ఇంకా వీడియో అయితే ఈయనే చూపించాలి అయితే. ఓ ఇది పెద్ద, ఇది వామటి మీద నా మీద కొంచెం పెద్ద లాగాడు మా సిద్ధు బ్రో అయితే మాత్రం. తీ బ్రో చేప తీ. ఇవి వంకాయ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి అయితే మాత్రం. నేను చాలాసార్లు తిన్నాను ఏట్ల చేపలు. కొంతమంది ఏట్ల చేపలు తినడానికి కొంచెం భయపడతారు, ఏమో మనకి ఏమవుతుందో తెలియదు కానీ. చూసారా ఇప్పుడు మా బ్రో లాగాడు. బ్రో బ్రో నాకు ఈ బ్రో డొక్కలు పడిచేస్తాను. ఇప్పుడు నేను పట్టుకెళ్ళి మళ్ళీ డొక్కలు పడిచేద్దామండి దీన్ని.
ఓ, నేను అడిచిన చేప గుచ్చిపోయిందండి, చేప గుచ్చిపోయింది. అయ్యో, చూపిస్తాను చూడండి. అదిగో చేప చూపిస్తున్నాడు. ఆడు చాలా దూరంగా ఉన్నాడు. చేప అదిగో చిన్న తెల్ల కనబడుతుంది. చేసిన టైంలో చూడండి ఏ విధంగా గుచ్చిపోయిందో. ఒకవేళ మనకు గుచ్చుకుంటే మాత్రం ఇంకా అంతే సంగతులు. చూడండి ఏ విధంగా గుచ్చిపోయిందో. చేప లాగంటే గోణి తెచ్చాడు. చూపించు బ్రో, ఏమి లాగి చూపించు బ్రో. మూడు జల్లలు లాగండి, మూడు కూడా పెద్ద చేపలు అయితే మాత్రం. డొక్కలు ఆడెత్తున్నాడు బ్రో. బాగా బ్రో, మంచి కూర అయింది ఈరోజు అయితే మాత్రం మనకు. 11 చేపలు లాగాయి మొత్తానికి. ఎక్కువ అయితే వాల్మట లాగాడు. వాల్మట ఏ విధంగా లాగాడు, ఎక్కడ లాగాడు అని చెప్పంటే వాల్మట నగిరి లాగాడు. చాలా దూరంగా వెళ్ళిపోయి కెంపులు కాసి వచ్చాడు, ఆ చేపలు తెచ్చాడు. వీడియో తీయడం కూడా అవ్వలేదు. ఈ పట్టుకెళ్ళి కర్రీ అనుకుంటే అది కూడా నేను పార్ట్ 2లో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఫిషింగ్ అయితే అదిరిపోయింది. చేపలు చాలా ఎక్కువ లాగారు. కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వంకాయ వేసి వండుకుంటే వేరే లెవెల్లో ఉంటుంది జల్లలు అయితే మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు. చేపలు ఏ విధంగా లాగాయో, ఏ విధంగా వండుకుని కూడా నేను నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. మరి మంచి వీడియో కలుసుకుందాం. మీ uppadachinnodu.